హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో క్లియర్గా చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. ఈ ఇల్లు అయితే చాలా బ్రాండ్ న్యూ హౌస్. ఈ కింద ఇది చూసేదంతా గ్రానైట్తో ఈ ఫ్లోర్ అంతా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇదంతా గ్రానైట్ చూడండి ఫ్రెండ్స్, ఆ పెద్ద ఆయన చెప్తున్నారు ఇదంతా గ్రానైట్తో ఈ ఫ్లోర్ అయితే చేయడం జరిగింది. ఈ ఇల్లులో ఇంచు టు ఇంచు వీడియో తీయడం జరిగింది. ఒకసారి క్లియర్గా అంతా గమనించుకోండి ప్లీజ్. చాలా అద్భుతంగా కట్టారు ఇల్లు, చాలా బ్రాండ్ న్యూ హౌస్ ఫ్రెండ్స్. చూడండి, ఈ పిల్లర్ వచ్చేసరికి కింద నుంచి పై వరకు కూడా గ్రానైటే వేయడం జరిగింది చూడండి. చాలా రిచ్గా వాల్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్లస్ పైన చూడండి పాల్ సీలింగ్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా డిజైన్ చేయడం జరిగింది. బయట సైడ్ కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే వేయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఈ స్టీల్ కూడా బ్రాండెడ్ స్టీల్ ఫ్రెండ్స్. మెట్లు కూడా కింద నుంచి పై వరకు అన్ని మెట్లు కూడా, ఎన్ని అయితే మెట్లు ఉన్నాయో అన్ని మెట్లు కూడా గ్రానైట్ మెట్లే ఫ్రెండ్స్. చాలా బ్రాండ్గా చూడండి. ఇదంతా టేక్వుడ్ డోరు, చాలా బ్రాండ్, ఎంత షైనింగ్గా ముఖద్వారం చాలా అందంగా కనిపిస్తుంది చూడండి. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఎంట్రన్స్ డోరు. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యాం మనము. క్లియర్గా ఒకసారి అంతా గమనించుకోండి మీరు. కింద టైల్స్తో పాటు A to Z అంతా తీసాం వీడియో. చాలా అందమైన ఇల్లు, మహారాజులు నివసించే ఇల్లు ఫ్రెండ్స్ ఇది. పూర్వకాలంలో మహారాజులు అందరూ ఇలాంటి గొప్ప గొప్ప మహల్లోనే నివసించేవారు. ఆ డబల్ డోర్ చూడండి, సూపర్. ఇంకా గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు. ఆ స్విచ్చెస్ కూడా బ్రాండెడ్ కంపెనీ స్విచ్చెస్. ఇప్పుడు ఇది ఉన్న ఈ విండోస్ కూడా చూడండి, ఎటువంటి మస్కిటో కానీ ఏమి ఈగలు కానీ దోమలు కానీ ఏమీ రావు ఫ్రెండ్స్. మనకి వెలుతురు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే అది దించేసుకోవచ్చు. అలాగే చూడండి, ఇదంతా ఎంట్రన్స్లో హాల్కి ఒక ఆర్చ్ కింద తయారు చేసి పెట్టారు. ఇక్కడ స్టోరేజ్ చేసుకోవడానికి కూడా కప్బోర్డ్స్ చాలా బాగా వాడారు కంపెనీ. ఆ పైది మినీ థియేటర్ కూడా ఇందులో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదంతా TV cupboard area, TV cupboard area ఇదంతా. పైన పాల్ సీలింగ్ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్ చేశారు చూడండి. ఇదంతా ఆ స్టెప్ కింద ఉన్నది కదా ఫ్రెండ్స్, జస్ట్ టేబుల్ కింద ఉంది చూడండి. అది ఏంటంటే గ్రానైట్ ఫ్రెండ్స్, గ్రానైట్ అదంతా.
చూడండి, ఇదంతా గ్రానైట్. చాలా రిచ్గా కట్టారు ఫ్రెండ్స్ హౌస్ అయితే, చాలా రిచ్గా కట్టారు. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇది వాల్ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది వాల్. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా, అంతా గ్రానైట్తోనే వేయడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా సూపర్గా తీశారు. చాలా రిచ్ హౌస్ ఫ్రెండ్స్ ఇది. రేటు తక్కువ ధరలో రేట్ అయితే ఉంది. చాలా రిచ్గా కట్టారు. ప్రతీది కూడా ఇందులో వాడిందంతా బ్రాండెడ్ వస్తువే ఫ్రెండ్స్. ఎంతో కాలంగా మార్కెట్లో ఉపయోగిస్తున్న బ్రాండెడ్ వస్తువులే. ఇప్పుడు మనం కిచెన్ డోర్కి వెళ్తున్నాం. ఇది డబల్ డోర్, ఇది ఎంట్రన్స్ డోర్ కూడా, ఎంట్రన్స్ డోరు ఇది కిచెన్కి డబల్ డోరు. అలాగే గుమ్మం కూడా గ్రానైట్ గుమ్మం. ఇప్పుడు లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా, ఎంత స్పేసియస్గా ఉంటుందో చూడండి ఈ కిచెన్. చూడండి ఎంత స్పేసియస్గా ఉందో. Colourful cupboards, wow it's very beautiful అని చెప్పచ్చు. చాలా కలర్ఫుల్గా చేయడం జరిగింది. చూడండి, ఇదంతా గ్రానైట్, ఇది బ్లాక్ గ్రానైట్. మరి ముఖ్యంగా ఒక విషయం మీకు చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి, ఎందుకంటే ఏరియా చాలా మంచి ఏరియా. ఇదంతా గ్రానైట్. ఆ సింక్ అంతా, హ్యాండ్ వాష్ సింక్ అంతా గ్రానైట్ సింక్, గ్రానైట్. అది గ్రానైట్తో చాలా మార్వలెస్గా కనిపిస్తుంది, చాలా చాలా అందంగా కనిపిస్తుంది friends. Branded granite friends, new branded house కాబట్టి ఇది అంత క్వాలిటీగా కట్టడం జరిగింది. కబ్బోర్డ్స్ అన్నీ కూడా క్లియర్గా ఆయన పెద్ద ఆయన చూపిస్తున్నారు, ఒకసారి చూద్దాం మనం. బా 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 కిచెన్ కూడా ఎంత స్పేస్ ఉండాలో అంత స్పేస్ ఉంది కిచెన్కి. మీరు చూస్తున్నది Guru YouTube TV అనే ఛానల్లో చూస్తున్నారు. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి, లైక్ కూడా చేయండి ప్లీజ్, దయచేసి. ఇదంతా కిచెన్. ఇప్పుడు కిచెన్ అంతా చూసాం కదా, అది కూడా గ్రానైటే చూపించేది. పైన యాపిల్ బ్రాండెడ్ కబ్బోర్డ్స్ ఫ్రెండ్స్ అవి. ఇక్కడి నుంచి మనం మళ్ళీ వాష్ ఏరియాకి వెళ్దాం. అవుట్ సైడ్ ఇదంతా స్పేస్. ఈ స్పేస్లో వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ ఇవన్నీ పెట్టుకోవచ్చు మంచి. తర్వాత ఇప్పుడు మనం అసలైన వేరే ఏరియాకి వెళ్దాం. ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళేటప్పుడు ఇది హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ప్యారీవేర్ వాడారు అనుకుంటా ఫ్రెండ్స్, అనుకుంటా కాదు ప్యారీవేరే వాడారు, బ్రాండ్ కంపెనీ.
ఇది మాస్టర్ బెడ్రూమ్ మెయిన్ డోర్ నుంచి లోపలికి వచ్చాము. చూడండి కింద మొత్తం క్లియర్గా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ ఫ్లోర్లో బెడ్రూమ్ సైజ్ మీరు క్లియర్గా గమనించుకుంటారు అనేసి కిందగా మాత్రం చూపిస్తున్నాను. ఈ కబ్బోర్డ్స్ స్లైడింగ్ కబ్బోర్డ్స్ సైడ్కి తీసుకోవచ్చు, ఈ సైడ్కి కావాలంటే ఈ సైడ్కి తీసుకోవచ్చు, మళ్ళీ ఇంకో సైడ్కి కూడా కావాలంటే ఇంకో సైడ్కి తీసుకోవచ్చు. అదిగో చూడండి పెద్ద ఆయన ఎలా చూపిస్తున్నారో. పైన కూడా స్టోరేజ్కి ఎక్కువ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా చేశారు. పైన కలర్ఫుల్ డిజైన్తో కలర్ఫుల్ లైటింగ్స్. ఈ విండో కూడా ప్రతి విండోకు కూడా గ్రానైట్ వేయడం జరిగింది చూడండి. అలాగే ఎటువంటి దోమలు కూడా రావు. మిర్రర్, మాస్టర్ బెడ్రూమ్లో మిర్రర్ ఇచ్చారు, దానికి చాలా క్వాలిటీ మిర్రర్ ఫ్రెండ్స్. అలాగే ఆ లైట్ చూడండి ఎంత ఎక్సలెంట్గా కనిపిస్తుందో, బ్యూటిఫుల్. ఈ మాస్టర్ బెడ్రూమ్ చాలా looking nice friends. Brand new house కాబట్టి బ్రాండ్గానే కనిపిస్తుంది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా. దానికి అటాచ్డ్ బాత్రూమ్, బాత్రూమ్ కూడా చాలా స్పేస్ ఉంది చూడండి. లుకింగ్ లోపల టైల్స్ కూడా, వాల్ టైల్స్ కూడా చాలా లుకింగ్గా కనిపిస్తున్నాయి చూడండి. ఆ లోపల ఉన్న వస్తువులన్నీ క్లియర్గా గమనించుకోండి, అవి ఎంత రిచ్గా బ్రాండ్ వర్క్, బ్రాండ్ న్యూ కాబట్టి బ్రాండ్ వర్క్ చేశారు, బ్రాండ్గానే కట్టారు ఇల్లు కూడా. గొప్పగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంటుంది ఈ ఇల్లు అయితే. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఈ హౌస్ G+1 friends. కింద 2 BHK, పైన 2 BHK. చూడండి ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్కి వెళ్తున్నాము. ఈ సెకండ్ బెడ్రూమ్ కింద కూడా స్పేస్ ఒకసారి క్లియర్గా గమనించుకోండి బెడ్రూమ్ది. అలాగే కప్బోర్డ్స్ కూడా మీరు క్లియర్గా ఒకసారి దయచేసి గమనించుకోండి. ఈ హ్యాండిల్తో ఉన్న కప్బోర్డ్స్ అంటే మాస్టర్ బెడ్రూమ్లో సైడ్కి డోర్ తీసుకునే కప్బోర్డ్స్, ఇది అయితే హ్యాండిల్తో తీసుకునే కప్బోర్డ్స్. సెకండ్ బెడ్రూమ్లో ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క విధంగా ప్లాన్ చేసి డిజైన్ చేశారు. ఇంటీరియర్ మొత్తం చాలా అద్భుతంగా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి ఇది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్, దానికి డ్రెస్సింగ్ రూమ్ ఇదిగో చూడండి, ఇది డ్రెస్సింగ్. మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అక్కడ మిర్రర్ కూడా ఇచ్చాడు. కింద స్టోరేజ్కి కప్బోర్డ్స్, తర్వాత పైన కూడా బాత్రూమ్ పైన కూడా కప్బోర్డ్స్ ఉంటాయి. బాత్రూమ్ పైన అది స్టోరేజ్కి, ఎంత స్టోరేజ్ కావాలంటే అంత స్టోరేజ్ పడుతుంది అందులో. ఇంకొకటి చూడండి, సెకండ్ బెడ్రూమ్ బాత్రూము క్లియర్గా మొత్తం వాల్ టైల్స్తో పాటు అన్నీ మీరు చూసుకోవచ్చు. ఒక్క దోమ కూడా లోపలికి రాదు ఫ్రెండ్స్, అంత హైలీ సెక్యూరిటీగా ఈ హౌస్ అయితే కట్టడం జరిగింది. వాల్ టైల్స్ కూడా ఫుల్ షైనింగ్ ఉన్న టైల్స్ ఫ్రెండ్స్. మనం పైకి వచ్చాము, ఇప్పుడు G+1కి వచ్చాము. ఇప్పటి వరకు కింద చూసాము. కింద మొత్తం చూసిన తర్వాత పైన ఇదిగో చూడండి, ఈ పైది ఆ సీలింగ్ చూడండి, ఆ లైట్లు కానీ అన్నీ క్లియర్గా మీరు ఒకసారి గమనించుకోండి. మేమైతే చాలా బాగా తీయడం జరిగింది వీడియో. అవన్నీ పైన సీలింగ్ ఫ్రెండ్స్, G+1 పైన సీలింగు. ఈ స్పేస్ అంతా చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. కింద ఫ్లోర్ టైల్స్ కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఈ glass unbreakable glass friends. Wall కూడా చూడండి, నేను ఇందాక కింద చెప్పాను, కింద నుంచి పై వరకు కూడా ఆ పిల్లర్కి గ్రానైట్ వేయడం జరిగిందని చెప్పాను. ఆ పైన పాల్ సీలింగ్ కూడా కలర్ఫుల్గా చుట్టూ కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు. ఇప్పుడు ఈ డోర్ కింద డోర్ ఎలాగుందో పైన కూడా అంత షైనింగ్తో బ్యూటిఫుల్గా ఈ ఎంట్రన్స్ డోర్ అయితే కనిపిస్తుంది చూడండి. చాలా పెద్ద డోరు. ఇలాంటి డోర్లు మన కాకినాడలో ఎక్కడ పెట్టడం జరగలేదు. ఇది కాకినాడ ఆంధ్రప్రదేశ్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఏపీఎస్పిలోనే ఈ ఇల్లు, కొత్త ఇల్లు, బ్రాండ్ న్యూ హౌస్ కట్టడం జరిగింది. ఇదంతా హాలు ఫ్రెండ్స్ చూడండి, ఆయన చూపిస్తున్నారు. ఇదంతా హాలు ఫ్రెండ్స్ చూడండి, ఎంత పెద్ద హాల్ ఇచ్చారో, చాలా స్పేస్ ఎక్కువ కనిపిస్తుంది. ఇదంతా హాలు. ఆ కనిపించేది టీవీ కబ్బోర్డ్ ఏరియా చూడండి, ఈ కనిపించేది టీవీ కబ్బోర్డ్ ఏరియా ఫ్రెండ్స్. ఎంత రిచ్గా కనిపిస్తుందో చూడండి. కాస్ట్ కోసం మీరు అస్సలు ఆలోచించకండి, నేను చెప్తాను వినండి. కాస్ట్ కూడా ఖచ్చితంగా చెప్తాను. అలాగే వెంటిలేషన్ కావాలి అనేసి అనుకుంటే ఆ విండో నుంచి లేదంటే వెంటిలేషన్ అవసరం లేదు అనేసి అనుకుంటే అవి కిందకి తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. వాల్ పెయింటింగ్స్ కానీ, ఆ స్విచ్చెస్ కానీ, స్విచ్చెస్ ఆ వాల్లో కనిపించట్లేదు చూడండి. <laughs> వావ్, సూపర్ కదా. వాల్ పేపర్ పెయింట్స్ ఏ లుకింగ్గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. వాల్ చాలా అందంగా కనిపిస్తుంది. కబ్బోర్డ్స్ కూడా పైన ఒక డిజైన్ చేశారు, కింద ఒక డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చాలా అందమైన డిజైనింగ్ అని చెప్పచ్చు. ఆ వాల్ పెయింటింగ్స్ కానీ అన్నీ కూడా టేస్ట్కి తగ్గ వర్క్ చేశారు. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, వచ్చిన వెంటనే మీకు మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ నచ్చింది, చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూసే వాళ్ళందరూ ప్రతి వ్యక్తులు అబ్బా చాలా అందమైన ఇల్లు అనేసి అనుకుంటున్నారు. ఇప్పుడు పైన కిచెన్లోకి వెళ్తున్నాము. కింద కిచెను ఒక కలర్ కబ్బోర్డ్స్ వేయడం జరిగింది చూడండి. పైన కిచెన్లో ఇంకొక కలర్ కబ్బోర్డ్స్ వేయడం జరిగింది. కబ్బోర్డ్స్ అంటే కలర్ఫుల్ కబ్బోర్డ్స్. యాజ్ యూజువల్గా అది కూడా గ్రానైటే, ఆ సింకు మొత్తం అంతా గ్రానైట్ అది.
ఆ రెండు ట్యాప్లు ఉన్నాయి కదా, ఒకటి మున్సిపల్ వాటర్ ట్యాపు, రెండోది గ్రౌండ్ వాటర్ ట్యాపు. ఏరియాలో వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఏపీఎస్పిలో ఉంది ఫ్రెండ్స్ ఈ హౌస్, కాకినాడ ఆంధ్రప్రదేశ్. చూడండి కప్బోర్డ్స్ ఎంత స్టోరేజ్ పడుతుందో ఈ కిచెన్లోనే స్టోరేజ్ అంత పడుతుందో. అలాగే మనకి ఏ ఐటెం కూడా బయటికి కనిపించదు, అంత అంత బాగా ఈ కప్బోర్డ్స్ అయితే చాలా ఎక్కువగా చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది అవుట్ సైడ్ మళ్ళీ ఏది మనకి చూసుకోవాల్సింది, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ పైన కూడా ఎంత వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, ప్లస్ చాలా ఏదైనా గిన్నెలు అవి కడుక్కోవడానికి కూడా. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం లోపలికి. మాస్టర్ బెడ్రూమ్లో కింద కూడా ఎలాగ ఇచ్చారు అలాగే పైన కూడా అలాగే ఇచ్చారు చూడండి. కాకపోతే డిజైన్స్ అవి మార్చారు. వాల్ పేపర్స్ కూడా బంగారంలాగా ఇల్లు అయితే తయారు చేయడం జరిగింది. ఇది master bedroom entrance door. Doors కూడా చాలా క్వాలిటీ డోర్స్ వాడటం జరిగింది ఫ్రెండ్స్. చాలా క్వాలిటీ డోర్స్ అయితే వాడటం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క విధంగా తయారు చేయడం జరిగింది. ఆ కప్బోర్డ్స్ కూడా ఒకసారి ఆయన పెద్ద ఆయన తీస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇల్లు అని నేను చెప్పగలను ఖచ్చితంగా. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ చూడండి. మనకి వెంటిలేషన్ కావాలంటే అది పైకి లాగేసుకుంటే సరిపోతుంది విండోస్కి. ప్రతి విండోకి కూడా గ్రానైట్ వేయడం జరిగింది. అలాగే పీవీసీ విండోస్ అవన్నీని, మిర్రర్ కూడా బెడ్రూమ్లో కింద ఎలాగ ఇచ్చారు అలాగే పైన కూడా ఇచ్చారు మిర్రర్. అలాగే కింద ఒక లైట్ వేయడం జరిగింది, పైన కూడా అక్కడ కలర్ఫుల్గా ఉంది friends. Brand new house, it's a brand new house అంటారు కదా, బ్రాండ్ న్యూ హౌస్ అనేసి చెప్పచ్చు. నిజంగా అంత అందమైన ఇల్లు ఇది. రాజులు పూర్వకాలంలో ఇలాంటి పెద్ద పెద్ద ఇళ్లల్లోనే నివసించేవారు అనేసి నేను చెప్తాను. ఎందుకంటే ఇల్లు అయితే అంత బాగా కట్టారు. క్లియర్గా మీరు గమనించకుండా ఆయన చూపిస్తున్నారు ప్రతిదీని. అన్నీ ఇది లేదు అని లేదు, ఈ ఇంటికి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ వేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్ నుంచి సెకండ్ బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాం. హాల్లోంచి సెకండ్ బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాము. పైన పాల్ సీలింగ్ ఆయన పెద్ద ఆయన చూపిస్తున్నారు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అని. కలర్ఫుల్ లైటింగ్స్ కూడా. హాల్ చూడండి ఎంత పెద్ద స్పేస్ ఎక్కువ ఇచ్చారు హాల్కి, ఎంతమంది కావాలంటే అంతమంది ఉండొచ్చు. అలాగే ఒక మినీ థియేటర్ మోడల్లో ఒక హాలు ఉండటం చాలా అరుదు ఈ కాకినాడలో. ఇంత అందమైన ఇల్లు కూడా, ఇంత క్వాలిటీగా కట్టిన ఇల్లు కూడా ఎక్కడ లేదనేసి నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను కాబట్టి.
ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు friends. Facing north facing, north facing ఇల్లు. ఇది 180 గజాల్లో అయితే ఇల్లు కట్టడం జరిగింది. 180 గజాల్లో ఇల్లు కట్టడం జరిగింది. చాలా అందమైన ఇల్లు, చాలా అందంగా కట్టారు. కింద నుంచి పై వరకు సొంతంగా ఇల్లు కట్టుకున్నట్టు కట్టారు. సొంతంగా ఎవరైనా సైట్ కనుక్కుని ఇల్లు కట్టుకుంటే ఎలా కడతారో అలా కట్టారు చూడండి. ఆయనే చూపిస్తున్నారు, అదిగో ఎంత అందంగా కట్టారు అనేసి ఆయనే పెద్ద ఆయన చూపిస్తున్నారు. క్లియర్గా ఒకసారి గమనించుకోండి, ఎంత అందంగా కట్టామో అనేసి ఆయనే గర్వంగా చెప్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ హౌస్ నిజంగా చెప్పాలంటే. ఇది ఏపీఎస్పి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇప్పుడు మనం పై టెర్రస్ మీదకి వెళ్దాము. కింద నుంచి పై వరకు గ్రానైట్ మెట్లే, అలాగే స్టీల్ కూడా బ్రాండెడ్ స్టీల్ ఫ్రెండ్స్. పైన టెర్రస్ మీద కూడా చూద్దాము. అదిగో చూడండి, అది అన్బ్రేకబుల్ విండో. పైన టెర్రస్ మీదకి వచ్చాము. ఇది నార్త్ ఫేసింగ్ 180 గజాల్లో అయితే కట్టడం జరిగింది. బాగుంది ఇల్లు, ఎక్సలెంట్ హౌస్. ఇది కాస్ట్ వచ్చేసరికి మాత్రం 1,35,00,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది.